నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
For a period of sixty days a member of a house of the legislature of the state is without permission of the house absent for all meetings thereof, the house may declare his seat vacant అని చెప్పి ఇది రాజ్యాంగంలో ఉన్నది సార్. మీరు చెప్పారు కదా, నేను సెర్చ్ చేశాను. అండ్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు సార్ పదే పదే, అసెంబ్లీకి వెళ్ళేదే లేదు, నాకు హోదా ఇవ్వాల్సిందే, మా పార్టీకి మాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందేనని చెప్పి, అసెంబ్లీకి రాము, మీడియా వేదికగానే అడుగుతాము అని, మీడియా వేదికగానే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాము అని చెప్పి. నిజంగా ఇటువంటి సిచ్యువేషన్ ఎదురైతే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వాన్ని వదులుకుంటారా లేకపోతే?
అది జగన్ అడగాలి, నన్ను అడిగితే ఎట్లా, నేను ఎట్లా చెప్తాను?
అదే సార్, అంటే పాలిటిక్స్లో స్ట్రాటజీ ఉంటుంది కదా సార్.
నేను ఎలా నేను నేను ఊహించనండి ఇది. నేను ఇట్లా ఊహాజనితమైన ప్రశ్నలు ఆయన సిచ్యువేషన్ ఏదైతే ఆయన ఏం చేస్తారో ఆయనే చెప్పాలి కదా, నేను ఎట్లా ఆయన తరఫున చెప్తాను?
ఇప్పుడు ఇప్పుడు నాయకుల్లో భరోసా కల్పించడానికి చాలా మాటలు అంటూ ఉన్నారు. I mean వాళ్ళలో భరోసా నింపడానికి క్యాడర్ నా బలం బలగం అంటూ ఉన్నారు. ప్రతి కార్యకర్త కోసం నేను పాటుపడతాను అని చెప్తూ ఉన్నారు. ప్రజలను పట్టించుకున్నాను కానీ కార్యకర్తలను పట్టించుకోలేదు అని చెప్పి మొన్న కూడా మాట్లాడారు కదా సార్. కాబట్టి ముందు అంటే ప్రజలు ఇంకా మమ్మల్ని నమ్ముతూ ఉన్నారు, ఈ ఏడు ఏడు నెలల కూటమి పాలన మీద విసుగెత్తిపోయారు అని చెప్పి కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి కమెంట్ చేశారు. సో కార్యకర్తలు నాయకులు పక్కన పెడితే ప్రజల్లోకి ఒక మంచి సిగ్నల్ వెళ్ళాలి అంటే కనీసం ఆయన అసెంబ్లీకి అటెండ్ అవ్వాలి కదా సార్.
ఇది చాలాసార్లు చెప్పాను కదా, మళ్ళీ ప్రశ్న ఏముంది? అసెంబ్లీకి రావాలి అనేదాన్ని ఇప్పటికి అనేక సార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను, అసెంబ్లీకి రావాలి.
నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
మాజీ ప్రధాని దేవగౌడ నిన్న రాజ్యసభలో ఒక సెన్సేషనల్ కమెంట్ చేశారు సార్. ఎన్డీఏ చైర్మన్గా తనను ఉంచాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు modi ని డిమాండ్ చేశారట, డిమాండ్ రిక్వెస్ట్ what ever. కానీ కూటమిని నడ్ బాబు నడిపించేందుకు ప్రధాని modi అంగీకరించలేదు అని కూడా కమెంట్ చేశారు సార్. దాంతోపాటు ఈ ఎన్డీఏ చైర్మన్ అనేది ఒక ప్యారలల్ పదవి కాబట్టి ప్రధాని తన స్థాయిని తగ్గించుకోదలుచుకోలేదు, మరో పవర్ సెంటర్ని ప్యారలల్గా ఉంచుకోదలుచుకోలేదు, అందుకే బాబుని ఎన్డీఏ చైర్పర్సన్గా చేయడానికి చైర్మన్గా చేయడానికి ఒప్పుకోలేదు modi అనేది దేవగౌడ ఆరోపణ సార్. దానికి జేపీ నడ్డా కూడా అదే సభలో క్లారిటీ ఇచ్చారు. ఒకసారి జేపీ నడ్డా బయట.
देवेगौड़ा जी ने, जो हमारे एनडीए के पार्टनर हैं, भारत के पूर्व प्रधानमंत्री, उन्होंने बहुत अच्छे तरीके से प्रधानमंत्री modi जी के नेतृत्व में चल रही सरकार और उसके कार्यक्रमों के बारे में चर्चा की है। एक विषय चंद्रबाबू नायडू जी के बारे में आया मैं पार्टी के अध्यक्ष के रूप में भी इसको क्लियरफाई करना चाहता हूं कि इस तरह की कोई चर्चा नहीं हुई हमारे एनडीए में और सभी लोगों ने पूरी ताकत के साथ प्रधानमंत्री modi जी के नेतृत्व में चलने का तय किया है और सभी का साथ मिल रहा है।
श्री राजीव शुक्ला।
धन्यवाद सभापति जी। सबसे पहले तो मैं आपको धन्यवाद देता हूं कि मुझे अपनी अवसर प्रदान किया।
నమస్కారం. నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
రైట్ సార్, అది జేపీ నడ్డా వివరణ.
జేపీ నడ్డా దాన్ని రిప్లై ఇచ్చిన తీరు చూస్తే చంద్రబాబు నాయుడు అడిగినట్లు modi కాదన్నట్టే మీనింగ్ వస్తుంది.
Sir
ఎందుకు అంటే దేవగౌడ అన్నాడు అని. దేవగౌడ స్థాయిలో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా. జేపీ నడ్డా ఏంటంటే అది డిఫెండ్ చేసుకో తప్పదు కనుక డిఫెండ్ చేసుకున్నట్లుగానే కనిపెడుతుంది. సో బహుశా చంద్రబాబు నాయుడు ప్రతిపాదన పెడితే పెట్టవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ వేరు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వేరు.
yes sir
two thousand ఫోర్టీన్లో ఏమో బీజేపీకి సొంతగా మెజారిటీ ఉంది, మిత్రపక్షాల అవసరం లేదు, రెండు వందల ఎనభై రెండు సీట్లు ఉన్నాయి.
two eighty two
సో అందువల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ చైర్మన్ అనే ప్రశ్న ఉత్పన్నమే కాదు. సో మీకు వాజ్పేయి ప్రభుత్వంలో ఎన్డీఏ వన్కు చంద్రబాబు నాయుడు కన్వీనర్గా కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు టీడీపీ మద్దతుతోనే Vajpayee ప్రభుత్వం పనిచేసింది కనుక it was a pure coalition.
yes sir
So Vajpayee కన్నా కన్వీనర్ పవర్ సెంటర్ అవుతాడా? కాడు. వాజ్పేయి వాజ్పేయి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు. కానీ ఆ రోజు పవర్ సెంటర్ అవుతాడా అనే చర్చ రాలే. ఎందుకు రాలేదంటే వాజ్పేయి పొలిటికల్ స్టేచర్ రీత్యా చంద్రబాబు నాయుడు కూడా తాను వాజ్పేయి కన్నా పెద్ద, వాజ్పేయి కన్నా గొప్ప అనే అసర్టేప్ చేసుకోడు కనుక ఆ రోజున్న నెంబర్స్ రీత్యా కూడా టీడీపీ మద్దతుతోనే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. సో అంతకుముందు నా గుర్తు ఫర్నాండెస్ కూడా ఉన్నట్టున్నాడు. బట్ ఎవరైనా కన్వీనర్గా, చైర్మన్ కాకపోయినా కన్వీనర్గానే ఉన్నారు.
yes sir
ఇక కాంగ్రెస్ పార్టీలో యూపీఏకు చైర్పర్సన్గా మీకు సోనియా గాంధీ ఉంది. ఎందుకంటే సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి వదిలేసి ఆమె నిర్ణయం మేరకు ఆమె నామినేట్ చేస్తే మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అందువల్ల ఆమె చైర్పర్సన్గా యూపీఏకు ఉన్నా అది మన్మోహన్ సింగ్కు ఇన్సల్ట్ కాదు, మన్మోహన్ సింగ్ని అండర్మైన్ చేయడము కాదు. ఎందుకంటే ఆమె నాయకురాలు, మన్మోహన్ సింగ్ కూడా ఆమె నాయకురాలు. పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ఆమె బీఫార్మ్ ఇస్తేనే మన్మోహన్ సింగ్ రాజ్యసభకు ఎలక్ట్ అయ్యాడు. సో అందువల్ల సోనియా గాంధీ చైర్పర్సన్గా ఎన్ యూపీఏకు ఉంటే అందరికీ యాక్సెప్టబుల్, ఒక మన్మోహన్ సింగ్కే కాదు ఈవెన్ మిత్రపక్షాలకు కూడా యాక్సెప్టబుల్. అందువల్ల అప్పుడు పవర్ సెంటర్ అనే ప్రశ్న రాలే. రాకపోయినా విమర్శకులు ప్రశ్నించారు, సోనియా గాంధీ దగ్గర ఫైళ్ళు అన్నీ పోయేవి అని చర్చ జరిగింది. The accidental prime minister అని సంజయ్ బారు పుస్తకం రాశారు, సినిమా రూపంలో కూడా వచ్చింది. అప్పుడు ఆల్రెడీ సోనియా గాంధీ నడిపిస్తోంది రిమోట్ కంట్రోల్తో అని విమర్శలు కూడా వచ్చాయి. ఇక టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చే వరకు రెండు వందల నలభై సీట్లే బీజేపీకి వచ్చాయి. అనివార్యంగా second largest partner T D P. T D P మిత్రపక్షాల మద్దతు లేకుండా bjp ప్రభుత్వం, modi ప్రభుత్వం అధికారంలో ఉండే అవకాశమే లేదు. అందువల్ల టెక్నికల్గా చూసినప్పుడు ninety nine situation, N D A one Vajpayee ప్రభుత్వం ఏర్పడిన నాటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే బీజేపీకి సొంతగా మెజారిటీ లేదు, మిత్రపక్షాల మద్దతుతోనే అధికారంలో ఉంది. అందులో అత్యధిక bjp తర్వాత సెకండ్ హయ్యెస్ట్ పార్టీ ఎంపీస్ ఉన్న పార్టీ టీడీపీయే. అందువల్ల టీడీపీ నా ఒకవేళ అడిగితే చంద్రబాబు నాయుడు ఎన్డీఏ చైర్పర్సన్ కన్వీనర్గా ఇది జస్టిఫైడ్ కదా, ఎందుకంటే ఆయన సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కదా, bjp సొంతగా బలం లేదు కదా, అందువల్ల పొలిటికల్లీ జస్టిఫైడ్, ఏం నేరం కాదు అడగడం. తర్వాత సీనియారిటీ రీత్యా చేసినా కూడా చంద్రబాబు నాయుడు modi కన్నా ముందు ముఖ్యమంత్రి అయ్యాడు. రాజకీయాల్లో సీనియారిటీ ఉండదు, రాజకీయాల్లో ఎవరి బలం వాళ్ళదే. బట్ స్టిల్ చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో సీనియర్, ముఖ్యమంత్రిగా కూడా సీనియర్, అనుభవ అనుభవజ్ఞ నాయకుడు, వాజ్పేయికే అండగా ఉన్నాయి ఉండి వాజ్పేయి ప్రభుత్వానికి ఒక కీలకమైన మద్దతుదారుగా ఎన్డీఏ వన్ కన్వీనర్గా ఉన్నాడు. అందువల్ల ఆ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ రీతినా కూడా చంద్రబాబు నాయుడు అడగడం నేరమని అనుకోను. ఒకవేళ అడిగుంటే ఎన్డీఏ చైర్మన్, మరి ఇప్పుడు జేపీ నడ్డా క్లారిటీ ఇచ్చాడు, దేవగౌడ అన్నాడంటే దేవగౌడ ఊరికే అన్నాడు కదా, దేవగౌడ అన్నది నేను చూడలేదు కానీ బట్ ఆయన ఊరికే అన్నాడు. చంద్రబాబు నాయుడు మరి దీనిపైన రెస్పాండ్ ఏమవుతారో చూడాలి. సో అందువల్ల ఒకవేళ అడిగితే ఈ రెండు కారణాల రీత్యా బీజేపీకి సొంతగా బలం లేదు, చంద్రబాబు నాయుడు ఉన్న పొలిటికల్ ఎక్స్పీరియన్స్ రీత్యా ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు ఉండడం ఒక మంచి మెసేజ్ కూడా పోయేది. అంటే bjp మిత్రపక్షాలను లైట్ తీసుకోదు, ఒక అకామడేటివ్గా ఉంటుంది, ఇంక్లూజివ్గా ఉంటుంది, కలుపుకొని పోతుంది అని. తర్వాత ఈ నార్త్ సౌత్ డివైడ్ కూడా ఉంది కనుక సౌత్ ఇండియాలో బీజేపీకి పెద్దగా ప్రవేశం లేదు కనుక దక్షిణ భారతదేశంలో పార్టీకి సీనియర్ మోస్ట్, కూటమికి సీనియర్ మోస్ట్ నాయకుడు కనుక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం వల్ల మోర్ ఇంక్లూజివ్గా, మోర్ ఫెడరల్గా ఉండేది. అందువల్ల ఏ రకంగా చూసినా ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు అంగీకరించి ఉండి ఉంటే అది రాజ ఎన్డీఏకు గౌరవంగానే ఉండేది. కానీ modi స్టైల్లో అది ఒప్పుకుంటాడా? modi ఎల్కే అద్వానీనే, మురళీ మనోహర్ జోషినే మార్గదర్శక మండలి పంపించాడు. రాజ్నాథ్ సింగ్ తాను తనకు కూడా పార్టీ అధ్యక్షుడిగా రాజ్నాథ్ సింగ్ ఉండే, రాజ్నాథ్ సింగ్, వెంకయ్య నాయుడు తనకు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు, నితిన్ గడ్కరీ తనకు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు. సో నరేంద్ర modi ముఖ్యమంత్రి ఉన్న రోజుల్లో లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న సుష్మా స్వరాజ్ వీళ్ళందరినీ అండర్మైన్ చేశాడు కదా. modi స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కు ఎట్టి పరిస్థితుల్లో తనకు ప్యారలల్ సెంటర్ పవర్ని అంగీకరిస్తానని అనుకోను. డెఫినెట్గా ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు ఉండడం సహజంగా ఒక తెలుగువాడిగా, ఒక సౌత్ ఇండియన్గా మనకు చాలా We may welcome it, but Modi will never welcome. ఎందుకంటే ఒక వేరే వారికి అంత ఈజీగా పవర్ను షేర్ చేసుకుంటాడా? సో ఒకవేళ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్ అయినా modi కి ఏం ప్యారలల్ పవర్ సెంటర్ కాడు. ఎందుకంటే అల్టిమేట్గా modi is Modi కదా, ప్రైమ్ మినిస్టర్. దేశంలో బీజే కూటమి అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు కారణం కాదు కదా, నరేంద్ర modi కారణం కదా. కానీ ఆ మేరకు కూడా ప్యారలల్గా ఎవరో ఒకరు ఉండడాన్ని modi అంగీకరించాడు. ఇక అలాంటప్పుడు ఏం చేయాలి? మాకు ఎన్డీఏ కన్వీనర్ ఇస్తేనే మేము మద్దతు ఇస్తాం, లేదా మాకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇస్తేనే మద్దతు ఇస్తాం అనే దశలో టీడీపీ ఉందా అనేది క్వశ్చన్. అదే modi కి అడ్వాంటేజ్ వచ్చింది. టీడీపీ ఒకవేళ పదహారు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు మేము మీకు మద్దతు ఇవ్వం, మీరు మాకు ఎన్డీఏ కన్వీనర్ ఇస్తానే అంటే modi ప్రభుత్వం పడిపోతుందా? ఏ మాత్రము పోదు. పవన్ కళ్యాణ్ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు వదిలేసి modi కి మద్దతు ఇస్తాడు. ఈ పదహారు మంది ఎంపీలు కూడా మిగిలరు. రేపు పొద్దుటి వరకు పన్నెండు మంది వెళ్ళిపోతారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ బీజేపీలో విలీనమైంది. ఇవాళ కనుక చంద్రబాబు నాయుడు ఒక డిసిషన్ తీసుకొని మాకు తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కన్వీనర్ ఇస్తేనే మేము మీ గవర్నమెంట్లో ఉంటాం, లేకపోతే ఉండామని కండిషన్ పెట్టినా విత్ ఇన్ అవర్స్ చంద్రబాబు నాయుడు నాయకత్వం నచ్చక తెలుగుదేశానికి చెందినటువంటి ఎంపీలంతా సగం టూ థర్డ్స్ వెళ్ళి బీజేపీలో విలీనమవుతారు. ఇది అయిన గతంలో రాజ్యసభలో టీడీపీ పక్ష బీజేపీలో విలీనం కాలేదా? ఇప్పుడు కూడా లోక్సభలో బీజేపీ పక్షం లేదా? ఇది చంద్రబాబు నాయుడు తెలుసు కనుక కన్వీనర్ ఇవ్వకపోయినా ఏం అనలేడు.
అంటే గతంలో అధికారం లేనప్పుడు గతంలో అధికారం లేనప్పుడు కదా సార్ జరిగింది.
ఇది modi కి తెలుసు కనుక అది ఇవ్వడు. అధికారం ఉన్నా లేకపోయినా అధికారం ఎక్కడుంది? కేంద్రంలో అధికారం ఉందా? రాష్ట్రంలో కదా.
I mean రాష్ట్రంలో అధికారం లేదు చంద్రబాబు నాయుడుకి.
రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ఏమీ చేయలేరు. రాష్ట్రంలో అధికారం ఉంటే కేంద్రంలో అధికారం ఉన్న వారు నడుస్తుందా, రాష్ట్రం నడుస్తుందా? సో ఇప్పుడు ఉదాహరణకు ఒక సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, ఎమ్మెల్యే నడుస్తుందా, ఎంపీటీసీ నడుస్తుందా? రియాలిటీలో మీకు కేంద్రం అధికారంలో ఉన్న వారిది నడుస్తుంది, రాష్ట్రంలో ఉన్న వారిది నడవదు కదా.
Sir
అందువల్ల మీకు ఈ తెలుగుదేశం ఎంపీలు ఎవరు మిగలరు ఒకవేళ ఆ నిర్ణయం తీసుకుంటే. ఆ భయం కూడా టీడీపీకి ఉంటుంది. అందుకే modi కి ధైర్యం. అందువల్ల modi కి ఇప్పుడు నిజంగానే ఒక రెండు వందల సీట్లు వచ్చుంటే అప్పుడు ఒక అప్పటికి కూడా అంత ఈజీ కాదు. ఎందుకు ఈజీ కాదు అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరు. అప్పుడు నలభై రెండు మంది ఎంపీలు ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నలభై రెండు మందిలో అప్పుడు నాకు గుర్తులేదు కానీ ఎంతమంది ఎంపీలు ఉన్నారని ఏమండి so అప్పుడు ఎంతమంది ఎంపీలు ఉన్నారన్నది తెలియదు.
yes twenty nine sir, fourth largest party, twenty nine sir, check చేశాను నేను.
so twenty నైన్ ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు అది ఇప్పుడు ఎంత ఉన్నారు? సిక్స్టీనే కదా.
ఎస్ సార్.
ఇప్పుడు ఎన్ని చేసినా ట్వంటీ ఫైవ్ హైయెస్ట్ కదా.
అప్పుడు bjp కి one eighty two sir.
So మరి ఆ అరిథమెటిక్ వేరు కదా.
Yes sir
bjp కి వన్ ఎయిటీ టూ ఉన్నప్పుడు టీడీపీకి ట్వంటీ నైన్ ఉన్నప్పుడు ఉండే మ్యాథమెటిక్స్ వేరుంటుంది. మీకు bjp కి ఇప్పటికీ కూడా టూ ఫార్టీ ఉన్నాయి, మీకు టీడీపీకి సిక్స్టీనే ఉన్నాయి.
yes
అందువల్ల అప్పటికి ఇప్పటికీ పొలిటికల్ మ్యాథ్స్ కంప్లీట్లీ డిఫరెంట్ కదా. సో అందువల్ల ఇప్పుడు modi అంగీకరించడానికి అవకాశమే లేదు. అంగీకరిస్తే ఒక larger interest of the coalition politics more అకామిడేటివ్గా ఉండాలనే యాంగిల్లో bjp అంగీకరించాలి. కానీ రాజకీయాలు అలా ఉంటాయా?
ఇప్పటికే చంద్రబాబు నాయుడు నేను సీనియరు నేను సీనియరు అని modi ని ప్రస్తావించినప్పుడల్లా గతంలో ఎన్నిసార్లు అన్నాడు సీనియర్ అని. దానికి modi ఆన్సర్ కూడా చేశారు, how Haji aap senior high అని చెప్పి. లేదా ఇప్పటికి యూట్యూబ్లో అది వెరీ పాపులర్ వీడియో, ఆప్ సీనియర్ హై అని చంద్రబాబు నాయుడు ఎట్లా సీనియరు, మా అమ్మ పైన తిరుగుబాటు చేయడంలో సీనియరు, మిత్రపక్షాలను మార్చడంలో సీనియరు, ఒక ఎన్నిక తర్వాత ఇంకో ఎన్నికలో ఓడిపోవడంలో సీనియరు, నేనైతే అట్లాంటి దాంట్లో అసలే సీనియర్ కాదు అని నరేంద్ర modi వ్యంగ్యంగా వెటకారంగా అన్నది మనకు యూట్యూబ్లో లేవా వీడియోలో, అందరూ తెలుసు కదా వీడియో. ఆప్ సీనియర్ who మైతో సీనియర్ నై హూ అని చెప్పలేదా? సో అందువల్ల ఇప్పటికే చంద్రబాబు నాయుడు నేను సీనియర్ సీనియర్ అంటుంటాడు. modi అంగీకరిస్తాడా? పోనీ modi తన పక్కన ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టి హాజీ ఆప్ సీనియర్ who aap senior high ఆప్ ముజే అడ్వైజ్ కరియే అంటాడా modi? అందువల్ల modi పర్సానాకు అది ఎట్టి పరిస్థితుల్లో సెట్ కాదు. అందుకే modi ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాడు కదా.
నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇక్కడ ఇంకొక డైమెన్షన్ కూడా ఉంది. ఈవెన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కన్వీనర్ ఇస్తే నితీష్ కుమార్ ఒప్పుకుంటాడా? సో నితీష్ కుమార్ ఆల్రెడీ ఇండియా కూటమిలోనే కన్వీనర్ పదవి అడిగాడు. ఇండియా కూటమిలో కన్వీనర్ పదవి అడిగితే రానందుకే ఆయన ఎన్డీఏలో చేరాడు.
కానీ చంద్రబాబు నాయుడు తర్వాత కదా సార్, సిక్స్టీను అది ట్వెల్వ్.
సో సిక్స్టీన్ ట్వెల్వ్ అనేది కాదు, రాజకీయాలు అలా ఉండదు. తర్వాత అని డిమాండ్ చేయడంలో ఇప్పుడు మా ఎన్డీఏ కన్వీనర్షిప్కు నెంబర్తో సంబంధం లేదు.
సార్
బేసికల్గా పొలిటికల్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కన్వీనర్ అడిగితే ఖచ్చితంగా నితీష్ కుమార్ అడుగుతాడు, అడగకపోతే bjp అడిగిపిస్తుంది నితీష్ కుమార్తో. ఏముంది ఇప్పుడు ఇండియా కూటమిలో జేడీయూ ఏమన్నా నెంబర్ టూనా?
సార్.
మరి ఎందుకు అడిగింది? ఇండియా కూటమిలో కన్వీనర్ పదవి జేడీయూ అడిగింది, జేడీయూ నెంబర్ టూ ఏం కాదు కదా, మరి ఎందుకు అడిగింది? సో స్టాలిన్ కన్నా జే నితీష్ కుమార్కి ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారా? మరి అడిగింది కదా. సో ఎన్డీఏ కూట ఇండియా కూటమిలో స్టాలిన్ కదా నెంబర్ టూ, ముప్పై తొమ్మిది మందిలో ముప్పై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఆయనకు. సో ఆయన సీనియర్ అవుతాడు, ఆయన ఆయన ఎక్కువ మంది ఉన్నారా నితీష్ కుమార్కి ఉన్నారా? మరి స్టాలిన్ అడగలే కదా, నితీష్ కుమార్ అడిగాడు కదా. అందువల్ల నెంబర్తో ఉండదు, పాలిటిక్స్తో ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కన్వీనర్ అడిగితే నితీష్ కుమార్ నుంచి కూడా ఆ డిమాండ్ వస్తుంది. సో ఒకవేళ రాకపోతే bjp వాళ్ళు రప్పిస్తారు కూడా, మేమేం చేయాలి చూడండి, మీకు ఇస్తానని నితీష్ కుమార్ ఇస్తారని. అందువల్ల చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్ ఒకవేళ అడిగి ఉంటే N D A chairman, I don't think it is wrong. పొలిటికల్గా ప్రతి పార్టీకి హక్కు ఉంటుంది. Chandrababu Naidu deserves also to be the convener or chairman. ఆయనకున్న పొలిటికల్ ఎక్స్పీరియన్స్, పొలిటికల్ స్టేచర్ రీత్యా in the interest of the coalition party.
నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇప్పుడు ఈ డిస్కషన్ లింక్ అయి ఉన్న పాయింట్ ఏంటంటే, ఆ సీనియర్ హై ఈరోజు తిడతావు, రేపు పొద్దున ఒడిలో ఉంటావు అని చెప్పాడు. ఇప్పుడు గోలీ గోది అని అన్నాడు చూడండి. అంటే చంద్రబాబు నాయుడు పొలిటికల్ కన్సిస్టెన్సీ పైన modi కి ఉన్న అభిప్రాయం అది.
Sir.
అది నిజమే కదా. టూ థౌజండ్ ఎయిటీన్లో modi ని మామూలుగా తిట్టాడు చంద్రబాబు నాయుడు? భార్యకే న్యాయం చేయలేనోడు దేశానికే న్యాయం చేస్తాడని తిట్టాడు.
Yes.
అంత ఎక్స్ట్రీమ్కి పోయి తిట్టాడు. అది నిజంగా కూడా అలా అనకూడదు. భార్య కుటుంబం గురించి అసలు ప్రస్తావన తీయకూడదు. ఆ స్థాయికి బహుశా ఏ లీడర్ కూడా modi ని ఐడియాలజికల్గా తీవ్రంగా వ్యతిరేకించే కమ్యూనిస్టులు కూడా ఎన్నడూ ఆ పదం వాడలే.
Sir.
నాకు తెలు నాకు తెలిసినంతవరకు మీరు ఏ కమ్యూనిస్ట్ నాయకుడైనా modi భార్యకు న్యాయం చేయలేని పదం వాడారా? ఎవ్వరూ వాడలే. ఎందుకంటే అది ఇండివిజువల్ పర్సనల్ లైఫ్కు మనం ఆ భార్య కూడా ఎక్కడ కంప్లైంట్ చేయలేదు. modi ఫ్యామిలీ లైఫ్ ఏమీ కాంట్రవర్షియల్ కాదు. మనం అనవసరంగా దా ఆ స్థాయికి కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు తిట్టాడు modi ని. తిట్టి ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు ఇంకో ఎక్స్ట్రీమ్కి వెళ్ళాడు. ఇక modi లేని ప్రపంచ నాయకుడు, modi మహోన్నత నేత, modi భారతదేశాన్ని అద్భుతంగా తీసుకెళ్తాడని ఇటు ఎక్స్ట్రీమ్ వెళ్ళాడు. ఇప్పుడు మరి modi చెప్పింది అదే, తిట్టడంలో అటు ఎక్స్ట్రీమ్ పోయాడు, మెచ్చుకోవడంలో ఇటు ఎక్స్ట్రీమ్ పోయాడు. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కన్వీనర్ ప్లేస్లో కూర్చుని పెట్టాడు modi. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పొలిటికల్గా తమతో ఉంటాడన్న నమ్మకం కూడా bjpకి ఏం లేదు. bjpకి చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లాంటి వాళ్ళు bjpతోనే ఎక్కువ కాలం ఉంటారు నమ్ముతారా? అది modi అన్నాడు కదా, ఆ గో మీరు గోలీ ఈ దళ బదల్నేమే సీనియర్ అయ్యే, మిత్రపక్షాల మార్చడంలో సీనియరు, మీరు ఇవాళ తిడతారు, రేపు పొద్దున మళ్ళీ మళ్ళీ పోయి ఒడిలో కూర్చుంటారు, అందువల్ల మీరు సీనియర్ అయ్యి అన్నాడు కదా. అందువల్ల ఈవెన్ చంద్రబాబు నాయుడు లాయాల్టీపై ఎన్డీఏకు చంద్ర ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇది యాక్చువల్గా తాపత్రయపడుతున్నాడు. తాను bjpకి వెరీ వెరీ లాయల్ అలైని, ఎన్డీఏలో తనను మించిన లాయల్ అలై లేడు, modi కి తనను మించిన లాయల్ పర్సన్ లేడు అనే రీతిలో modi గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడ పోయినా modi గురించి, దావోస్ పోయినా modi ని పొగుడుతున్నాడు. కానీ modi ఏం పట్టించుకుంటున్నాడు కదా. modi ఎక్కడన్నా మీరు ఎన్నికల ప్రచారంలోనే చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడాడో చూడండి, మాట్లాడా? Modi is very clear, Modi knows. అందువల్ల చంద్రబాబు నాయుడు తపన పడుతున్నాడు modi ని, modi కి తాను లాయల్ అని చూపెట్టుకోడు, కానీ modi అని నమ్ముతలేడు. అందువల్ల కూడా ఎన్డీఏ కన్వీనర్గా అంత ఈజీగా bjp ఒప్పుకుంటుందా?
నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.